గడిచిన వారము ఇస్సాకు యొక్క ఇద్దరు కుమారులు ఏశావు, యాకోబు వారి గురించి తెలుసుకోవడం జరిగింది, నేర్చుకున్నాము. ఈ రోజున కొంచెం ముందుకు వెళ్ళి యాకోబు యొక్క కుమారుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. తల్లిదండ్రులు ఇద్దరిని వేరువేరుగా ప్రేమించడం వలన ఇస్సాకు, రిబ్కా వారి యొక్క వృద్ధాప్యంలో వాళ్ళు బాధపడ్డట్టుగా మనము గడిచిన వారం నేర్చుకున్నాం. ఈ వారము మన పిల్లల్ని ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా ఆశీర్వదించాలి, వారిని ఏ విధంగా ప్రయోజకులు అవ్వాలి అని అంటే మనము వారిని ఏ విధంగా దీవించాలనే వాక్యాన్ని నేర్చుకుందాం. ఆదికాండము 48వ అధ్యాయము 17వ వచనం నుండి కొన్ని వచనాలు చదువుతాను, జాగ్రత్తగా చూడండి. యోసేపు ఎఫ్రాయిము తల మీద తన తండ్రి కుడి చేయి పెట్టుట చూచినప్పుడు అది అతనికి ఇష్టము కాకపోయింది గనుక అతడు మనష్షే తల మీద పెట్టించవలెనని తన తండ్రి చెయ్యి ఎఫ్రాయిము తల మీద నుండి ఎత్తి, నా తండ్రి అట్లు కాదు, ఇతడే పెద్దవాడు, నీ కుడి చెయ్యి ఇతని తల మీద పెట్టుమని చెప్పెను. అయినను అతని తండ్రి ఒప్పక, అది నాకు తెలియను నా కుమారుడా, అది నాకు తెలియను, ఇతడును ఒక జనసమూహమై గొప్పవాడగును గాని ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడగును, అతని సంతానము జనముల సమూహమగునని చెప్పెను. యాకోబు తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయి మామ దగ్గరికి చేరి అక్కడ 21 సంవత్సరాల పాటు అక్కడ అతడు పనిచేసి రాహేల్ని లేయాను వివాహం చేసుకున్న తర్వాత యాకోబుకు 12 మంది కుమారులు పుట్టినారు. 13 మంది సంతానంలో 12 మంది సంతానము కుమారులు, ఒక సంతానము కుమార్తె. ఈ 13 మంది సంతానము. అయితే యాకోబు తాను ప్రేమించిన రాహేలుకు పుట్టిన యోసేపు అంటే చాలా ఇష్టం. యోసేపు గురించిన చరిత్ర మనందరికీ తెలుసు. అయితే తమ్ముణ్ణి ఎక్కువ ప్రేమించడం చూస్తున్న అన్నలు యోసేపును ఐగుప్తు దేశానికి అమ్మివేస్తారు. ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయిన యోసేపు అక్కడ అనేక బాధలు, హింసలు పొందిన తర్వాత ఒకానొక రోజున ఐగుప్తు దేశానికి తన ప్రధానమంత్రిగా మార్చబడతాడు. ప్రధానమంత్రిగా మారిన తర్వాత యాకోబు వారి దేశంలో కరువు వచ్చిన తర్వాత తన కుమారులను, 10 మంది కుమారులను యోసేపు దగ్గరికి పంపించినప్పుడు యోసేపు అక్కడ ప్రధానమంత్రిగా ఉన్నదన్న విషయము గుర్తెరిగి అన్నల్ని గుర్తుపట్టి తన తండ్రిని తన యొద్దకు పిలిపించుకుంటాడు. ఇప్పుడు యాకోబు తన సంతానముతో పాటు అందరూ కూడా ఎక్కడికి వచ్చినారు? ఐగుప్తులో యోసేపు ఉన్న దగ్గరికి వచ్చేసినారు.
యోసేపు కొన్ని రోజులైన తర్వాత అక్కడనే ఐగుప్తులోనే వివాహం చేసుకున్నాడు. యోసేపుకు ఇద్దరు కుమారులు పుట్టినారు. మొట్టమొదటి కుమారుని పేరు మనస్సే, రెండో కుమారుని పేరు ఎఫ్రాయిము. పెద్ద కొడుకు పేరు మనష్షే, చిన్న కుమారుని పేరు ఎఫ్రాయిము. ఇద్దరు కుమారులు పుట్టినారు. అయితే కొన్ని రోజులకు యోసేపు ఇద్దరు కుమారులను కూడా తన తండ్రి చేత ఆశీర్వదించాలి అని అనుకొని, తన తండ్రి చేత దీవింప చేయాలి అని అనుకొని ఇద్దరు కుమారులను తీసుకొని యోసేపు యాకోబు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు యాకోబు ముసలివాడైపోయాడు. యాకోబుకు కనుదృష్టి లేదు. యాకోబుకి ఇప్పుడు ఏం కళ్ళు కనబడట్లేదు, మసకబారిపోయిన కళ్ళు. ఈ యోసేపు తన ఇద్దరు కుమారులను తీసుకొని యాకోబు దగ్గరికి పోయినప్పుడు యాకోబు అంటున్నాడు, యోసేపు వీరిద్దరిని కూడా నేను దత్తత తీసుకుంటున్నా ఇప్పటి నుండి. నాకు ఇప్పటికి 12 మంది కుమారులు కదా, ఆ 12 మంది కుమారులతో పాటు రూబేను, సిమియోను అంటే పెద్ద కుమారులతో పాటుగా వీళ్ళు కూడా ఇప్పటి నుండి నాకే కుమారులు, వీళ్ళు నీ పిల్లలు కాదు. ఇక ఇటు తర్వాత పుట్టిన ఏ సంతానమైనా సరే అది నీ పిల్లలు. ఈ ఇద్దరు కుమారులు కూడా ఇప్పటి నుండి నాకే కుమారులు, నేను వీళ్ళను తీసుకుంటున్నా అని యాకోబు చెప్పినప్పుడు యోసేపు సంతోషపడ్డాడు. ఈ ఇద్దరు కుమారులను నువ్వు దీవించాలి అని యోసేపు ఏం చేస్తున్నాడు అంటే తన ఇద్దరు కుమారులను తీసుకొని యాకోబు దగ్గరికి తీసుకొని వెళ్తా ఉన్నాడు. ఇజ్రాయేలీలో పెద్ద కుమారునికి జ్యేష్ఠత్వం ఉంటుంది. మనం పోయిన వారం నేర్చుకున్నాం. జ్యేష్ఠత్వం అంటే ఏంటిది? రెండంతుల ఆశీర్వాదము, రెండంతుల భాగం మొత్తం కూడా ఎవరికి వస్తుంది? పెద్ద కుమారునికి వస్తుంది. ఇప్పుడు తండ్రికి 2 ఎకరాల పొలం ఉందనుకో, సపోజ్గా 2 ఎకరాల పొలం ఉంటే దానిని 3 భాగాలు చేయాలి. 3 భాగాలు చేస్తే 2 భాగాలు పెద్ద కొడుకుకు, ఒక భాగము చిన్న కొడుకుకు. దాన్ని ఇజ్రాయేలీలు జ్యేష్ఠత్వపు హక్కు అని అంటారు. ఇప్పుడు ఈ ఇజ్రాయేలీల్లో జ్యేష్ఠత్వపు హక్కు ఉంది కాబట్టి పెద్ద కుమారుని పైన కుడి చేతిని పెట్టి దీవిస్తారు, చిన్న కుమారుని మీద ఎడమ చేతిని పెట్టి దీవిస్తారు. ఎందుకు? కుడి చేతిని ఎక్కువ, దీనిని కుడి చెయ్యని, దక్షిణ హస్తమని, దీనివలన ఆశీర్వాదం ఎక్కువ వస్తుందని, ఈ హస్తంలో ధన సమృద్ధి ఉంటుందని, ఈ హస్తము చేత ఎక్కువ ఆశీర్వదింపబడతారని బైబిల్లో మనకు అనేక లేఖనాలు రాయబడి ఉన్నాయి. తన కుడి చేతిని నా వైపున ఉంచి, తన కుడి చేతిని చాచి నన్ను పట్టుకొని అనే లేఖన భాగాలు మనకు బైబిల్ గ్రంథంలో కనబడతా ఉంటాయి. యోసేపు తన ఇద్దరు కుమారులను, చిన్న కుమారుణ్ణేమో కుడి చేత తీసుకొని, పెద్ద కుమారుణ్ణేమో ఎడమ చేత తీసుకుని వెళ్ళిండు తండ్రి దగ్గరికి. ఎందుకు?
చిన్న కుమారుడు గనక కుడి చేయి వైపున ఉంటే, పెద్ద కుమారుడు ఎడమ చేతి వైపున ఉంటే, వీరిద్దరిని ఇదే విధంగా తీసుకొని వెళ్ళినప్పుడు యాకోబు దగ్గరికి వెళ్ళేసరికి కుడి వైపుననేమో పెద్ద కుమారుడు అయిపోతాడు, ఎడమ వైపునేమో చిన్న కుమారుడు అయిపోతాడు. కాబట్టి కుడి చేత పెద్ద కుమారుడిని దీవించాలి అని అనుకొని యోసేపు ఇష్టపడ్డాడు. కానీ యోసేపుకే ఎంత తెలివి ఉంటే మరి యాకోబు ఉండదా? యాకోబు ఉంటది. కాబట్టి ఆయన కళ్ళు కనబడకపోయినా ఆయన యుక్తిగా చేయి చాపిండంట. యుక్తిగా చేయి చాపి చిన్న కుమారుని మీద కుడి చేతిని, పెద్ద కుమారుని మీద ఎడమ చేతిని పెట్టిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
చిన్న కుమారుని మీద కుడి చేతిని, పెద్ద కుమారుని మీద ఎడమ చేతిని పెట్టిండు. ఇది చూసిన యోసేపు నచ్చలేదంట. 17వ వచనం మనం ఇప్పుడు చదువుకున్నాం కదా. యోసేపు ఎఫ్రాయిము తల మీద తన తండ్రి కుడి చేయి పెట్టుట చూచినప్పుడు అది అతనికి ఇష్టము కాకపోయెను. ఎఫ్రాయిము ఎవరు? చిన్నవాడు. మనష్షే ఎవరు? పెద్ద కొడుకు. ఇప్పుడు యాకోబు ఏం చేస్తున్నాడంటే తన కుడి చేతిని ఎఫ్రాయిము మీద పెట్టిండు. అంటే కుడి చేతిని చిన్న కొడుకు మీద పెట్టిండు. మనష్షే చేయి మీద, మనష్షే తల మీద తన ఎడమ చేతిని పెట్టిండు. ఇప్పుడు లెక్కకైతే మనష్షేకు ఆల్రెడీ జ్యేష్ఠత్వపు హక్కు ఉంది, పెద్ద కొడుకు కాబట్టి జ్యేష్ఠత్వపు హక్కు, వారసత్వపు హక్కు కూడా ఎవరికి వస్తుందంటే మనష్షేకే వస్తుంది. ఇప్పుడు చిన్న కుమారునికి జ్యేష్ఠత్వపు హక్కు రాదు, తక్కువ హక్కు ఉంటుంది. ఇప్పుడు ఆశీర్వాదం కూడా పెద్ద కుమారునికి వెళ్ళిపోతే జ్యేష్ఠత్వపు హక్కు పెద్ద కుమారునికి ఎక్కువ కావాలి, ఆశీర్వాదం కూడా పెద్ద కుమారునికే కావాలా? మరి చిన్న కుమారుని పరిస్థితి, చిన్నవాని పరిస్థితి. కొన్ని ఇళ్ళలో ఈ విధంగా జరుగుతూ ఉంది. పెద్దోళ్ళకు ఎక్కువ అధికారం ఇచ్చేసి పెద్దోళ్ళనేమో ఎక్కువ ఒక రకమైన ఉన్నతంగా చూస్తే చిన్నవాడినేమో కొంచెం తక్కువ చూస్తారు. ఎందుకు? వీడు మొట్టమొదటిగా పుట్టిండు, నా సంతానము, నా వారసత్వం అనేమో పెద్ద కుమారుని ఎక్కువ ప్రేమిస్తారు, చిన్న కుమారునేమో తక్కువ ప్రేమిస్తారు. కొన్ని ఇళ్లలో చూడండి, చిన్న కుమారునికి బట్టలు ఉండవు, పెద్దోడు తెచ్చి వాడి వాడి పక్కన పడేస్తే చిన్నోడు వేసుకుంటాడు. నేను అందరి గురించి చెప్పట్లేదు, కొన్ని ఇళ్లలో నేను చూస్తున్నా, చాలా ఇళ్లలో, మా ఫ్రెండ్స్లలో చాలా మంది ఇప్పుడు పెద్దోడు రాసి పడేస్తున్న బుక్స్ ఉంటాయి కదా మిగిలినవి, అవి చిన్నోళ్ళు యూజ్ చేసుకోవాలి. ఇక్కడ యోసేపు కూడా అదే అనుకున్నాడు, నా పెద్ద కుమారుని ఆశీర్వదించాలి, నా పెద్ద కుమారుని పైన కుడి చేతిని పెట్టాలి అని అనుకొని ఆయన కొంచెము డిఫరెంట్ గా ఆలోచన చేసి, నా తండ్రి కుడి చేయి పెట్టాలి, కళ్ళు కనబడట్లేదు కదా నా తండ్రికి, ఆయన కుడి చేయి నా పెద్ద కుమారుని మీద పెట్టాలి అని అంటే నేను తన కుడి చేయి ఉన్న వైపు నా పెద్ద కుమారుని తీసుకెళ్ళాలి, ఎడమ చేయి వైపున నా చిన్న కుమారుని తీసుకొని వెళ్ళాలి అని యోసేపు అనుకుని తీసుకొని వెళ్ళింది. కానీ అక్కడికి తీరా వెళ్ళేసరికి యాకోబు ఏం చేస్తున్నాడు? కుడి చేతినేమో చిన్నవాడి మీద పెట్టి ఎడమ చేతినేమో పెద్దవాడి మీద పెట్టిండు.
ఇది చూస్తున్న యోసేపుకి నచ్చలేదు. తండ్రి అట్లా కాదు, ఎఫ్రాయిము చిన్నోడు, మనష్షే పెద్దోడు కాబట్టి మనష్షే మీద నీ కుడి చేయి పెట్టు, ఎఫ్రాయిము మీద నీ ఎడమ చేయి పెట్టని యోసేపు చెప్పిండు. అప్పుడు యాకోబు అన్నాడు, నాకు తెలుసు కుమారుడా, నాకు తెలుసు ఎవరి మీద ఏ చేయి పెట్టాలనో నాకు తెలుసు. మనష్షే గొప్పవాడు అవుతాడు, పెద్ద కుమారుడు కాబట్టి గొప్పవాడు అవుతాడు, కానీ ఎఫ్రాయిము అతని కంటే కూడా ఇంకా గొప్పవాడు అవుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనష్షే కంటే కూడా ఎఫ్రాయిము ఇంకా గొప్పవాడు అవుతాడు అని యాకోబు అన్నాడు. అన్న రీతిగానే ఇద్దరు అన్నలు కూడా సమానంగా ఆశీర్వదింపబడ్డారు, ఇద్దరు కూడా సమానంగా దీవింపబడ్డారు. ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే మనష్షే పెద్దవాడు కాబట్టి ఈయనకి ఎక్కువ ఆశీర్వాదం రావాలి, ఎఫ్రాయిము చిన్నవాడు కాబట్టి తక్కువ ఆశీర్వాదం రావాలి అని అనుకున్నాడు. కానీ యాకోబు మాత్రం ఆలోచన చేసిండు. ఏం ఆలోచన? నా తండ్రి ఈ విధంగానే వ్యత్యాసం చూపడం వలన నా అన్నకు నాకు దూరం పెరిగిపోయింది, నా అన్నకు నేను దూరం అయిపోయినా, నేను ఎక్కడో వెట్టి చాకరీ చేయాల్సి వచ్చింది. నా మామ దగ్గర 21 ఏళ్ల పాటుగా నేను వెట్టి చాకరీ చేయాల్సి వచ్చింది. కాబట్టి మా తండ్రి చేసిన ఈ తప్పును నేను చేయొద్దు అని అనుకున్నాడు యాకోబు. తండ్రి యొక్క ఆశీర్వాదాలను పొందింది మొత్తం యాకోబే కదా. అన్నకు వచ్చినాయా? రాలేదు. అన్న పేరు బైబిల్ గ్రంథంలో ఎక్కడ లేదు. ఇంకా ఏశావు పేరే లేకుండా పోయింది, ఏశావు సంతానమే లేకుండా పోయింది. ఎదోమీలని పిలువబడ్డ తర్వాత రోజుల్లో వాళ్ళ సంతానం మొత్తం పోయింది. ఇంకా ఏశావు సంతానం చెప్పుకోవడానికి మిగలలేదు. ఈ రోజున ఉన్నదంతా కూడా యాకోబు సంతానమే. యాకోబు సంతానమే. 12 మంది ఇజ్రాయేలీలు మొత్తం కూడా యాకోబు సంతానమే. తండ్రి చేసిన చిన్న చిన్న వ్యత్యాసమైన ప్రేమ వలన చిన్న కుమారుడేమో బాగుపడ్డాడు, పెద్ద కుమారుని పేరే లేకుండా పోయింది. కానీ యాకోబు ఇప్పుడు ఆలోచన చేస్తున్నాడు, మా తండ్రి చేస్తున్న తప్పే నేను చేస్తే గనక తేడా ఏముంటుంది? ఏముండదు. పెద్ద కుమారుడు ఏ విధంగానైతే జ్యేష్ఠత్వపు హక్కు పొందుకొని ఆశీర్వదింపబడతాడో చిన్నవాడు కూడా అదే లెవెల్లో ఆశీర్వదింపబడాలి. చిన్నవాడు పెద్దవాడు అంటూ తేడా ఏది ఉండకూడదు. ఇద్దరికి సమాన భాగాలు పంచించబడాలి, ఇద్దరు కూడా సమానంగా ఆశీర్వదింపబడాలి, ఇద్దరు కూడా సమానంగా ఎదగాలి, ఇద్దరు కూడా సమానంగా బాగుపడాలి అని ఎప్పుడైతే యాకోబు అనుకున్నాడో వెంటనే ఇద్దరిని సమానంగా ఆశీర్వదించిండు. మనష్షేని ఏ విధంగా ఆశీర్వదించిండో ఎఫ్రాయిమును కూడా అదే రకంగా ఆశీర్వదించిండు. ఇద్దరు కూడా అదే రకంగా ఆశీర్వదింపబడ్డారు.
యాకోబుకు 12 మంది కుమారులు. ఎంతమంది? 12 మంది కుమారులు. ఈ 12 మంది కుమారుల్లో ఈ 12 మంది కుమారులు కూడా ఐగుప్తు దేశంలో నుండి కనానుకు వెళ్ళిన తర్వాత దేవుడు లేవి గోత్రాన్ని వారసత్వం ఇవ్వలేదు. లేవి గోత్రానికి వారసత్వం ఇవ్వలేదు. లేవి గోత్రం అంటే యాకోబు పుట్టిన 12 మంది కుమారుల్లో 11 మంది కుమారులకే వారసత్వం విభజించబడాలి. అంటే 11 మంది మాత్రమే ఉన్నారు. అందులో నుండి ఒక కుమారుని సంతానం మొత్తం కూడా దేవుడు వారసత్వం ఇవ్వలేదు. యాకోబు కుటుంబంలో లేవి సంతానానికి వారసత్వం ఇవ్వలేదు. అంటే ఏ స్వాస్థ్యము కూడా ఇవ్వలేదు. ఎందుకు? లేవి కుటుంబస్తులు మొత్తము కూడా నా సేవనే చేస్తూ నా మందిరంలోనే ఉండాలి, నేనే వారికి స్వాస్థ్యం, నేనే వారికి అన్నీ కూడా అని దేవుడు లేవి కుటుంబాన్ని వారసత్వపు హక్కులో నుండి పక్కకు తీసేసినాడు. కాబట్టి ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఉండాలి? 11 కుటుంబాలు ఉండాలి. కానీ దేవుని చిత్తం ఏంటిది? 12 గోత్రాలకు వారసత్వం ఇవ్వాలి. 12 గోత్రాలకు వారసత్వపు హక్కును ఇవ్వాలి. ఇప్పుడు లేవి గోత్రాన్ని పక్కకు తీసేసినాడు, 11 మందే ఉన్నారు. 11 మందికి ఏ విధంగా వారసత్వ హక్కు పంచించబడుతుంది? ఏ విధంగా పంచుతారు? స్వాస్థ్యాన్ని పంచొస్తుందా? రాదు. 12 అన్నది చాలా విలువ కలిగిన సంఖ్య. యేసుక్రీస్తుకు 12 మంది శిష్యులు, ఇజ్రాయేలీయులు 12 మంది గోత్రం, పరలోకంలో 12 గుమ్మ, 12 మంది గోత్రము, 12 మంది శిష్యులు, 12 గోత్రాలు. 12 అనేది బైబిల్లో ప్రాముఖ్యమైన సంఖ్య. ఇప్పుడు ఈ 12 గోత్రాల్లో నుండి లేవి గోత్రానికి వారసత్వ హక్కు లేదు, పక్కన తీసేస్తున్నారు. ఇప్పుడు ఈ 11 మందికి పంచాలి కదా, 11 మందికి పంచేస్తుందా? లేదు, 12 ఉంటేనే కరెక్ట్గా. మరి ఇప్పుడు 12 ఉండాలంటే ఏం చేయాలి అని అన్నప్పుడు ఆల్రెడీ యాకోబు ఇద్దరు కుమారులను దత్తత తీసుకున్నాడు కదా. ఎవరెవరిని? యోసేపు ఇద్దరు కుమారులను దత్తత తీసుకున్నాడు, మనష్షేను, ఎఫ్రాయిము. ఇప్పుడు వాళ్ళు 11 మంది కుమారులు. వీళ్ళు ఇప్పుడు తీసుకున్న వాళ్ళు ఎంతమంది అయినారు? ఇద్దరు. మొత్తం ఎంత అయినారు? 13. కానీ ఎంత పంచాలి? 12. ఒకళ్ళని తీసేస్తే 11 అవుతుంది, దత్తత తీసుకున్న ఈ కుమారులను తీసుకుంటే 13 అవుతుంది. మరి 12 ఎట్లా చేయాలి? కాబట్టి ఆ 11 మంది కుమారుల పేరులో నుండి యోసేపు పేరును తీసేసి యోసేపుకు స్వాస్థ్యం ఇవ్వకుండా యోసేపుకు పుట్టిన ఈ ఇద్దరు కుమారులని దాంట్లో జాయిన్ చేసిన.
ఇప్పుడు ఎంతమంది అయినారు? 12 మంది అయినారు. ఒకసారి మీ బైబుల్ లాస్ట్ తెరిచి చూడండి, లాస్ట్లో మీకు ఇట్లా మ్యాప్ కనబడుతుంది. రూబేను, సిమియోను, యూదా, జెబులోను, ఇశ్శాఖారు, దాను, గాదు, ఆషేరు, నఫ్తాలి, ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను. దీంట్లో ఎఫ్రాయిం మనష్షే పేర్లు వచ్చినాయా?
వచ్చింది.
ఎఫ్రాయిం మనష్షే పేర్లలో ఎఫ్రాయిం మనష్షేలలో ఎవరు పెద్ద కొడుకు?
ఏఫ్రాయిం.
మనష్షే పెద్దవాడు. కాబట్టి ఇప్పుడు పేర్లు రాస్తున్నప్పుడు ఈ 12 మంది పేర్లు రాసుకుంటూ వచ్చినప్పుడు ఎట్లెట్లా యాకోబుకు ఏ విధంగా అయితే కుమారులు పుట్టినారో, పెద్దోడు ఎవడు, అటు తర్వాత ఎవరు పుట్టినారు, అటు తర్వాత ఎవరు పుట్టినారో పేర్లు రాయబడ్డాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి 10వ పేరు ఎవరిది ఉండాలి? అసలు మనష్షేది ఉండాలి.
మనిషి.
కానీ ఎవరి పేరు వచ్చింది?
ఎఫ్రాయిం.
ఎఫ్రాయిం పేరు వచ్చింది. మనం అనుకుంటాము కొన్నిసార్లు వీడు బాగుపడాలి, పెద్దోడు కొంచెం బాగుపడాలి, వానికి జ్ఞానం ఎక్కువ ఉంది, వాడు బాగుపడాలి అని అనుకుంటాం, వానికే సపోర్ట్ చేస్తాం. లేదు, చిన్నోడు కొంచెం హుషారు ఉన్నాడు, వానికి ఇంకొంచెం సపోర్ట్ చేస్తే వాడు ఇంకా బాగుపడతాడు అని. పెద్దోడు మాట ఇంటలేడని, చిన్నోడు మాటలు ఇంటలేడని ఒకరికి మనము వ్యత్యాసం చూపితే గనుక ఇంకొంతమంది ఎట్లుంటారంటే, ఏ పెద్దోడు బాగా హుషారున్నాడు, వాడు ఎట్లయినా బ్రతుకుతాడులే, చిన్నోనికి మనం ఏం చేయాలి, సపోర్ట్ చేయాలని ఈ చిన్నోని మీద బాగా ప్రేమ చూస్తారు. లేదు, ప్రేమ చూపే విషయంలో ఇద్దరిని ప్రేమించు, ఇద్దరిని సమానంగా ప్రేమించాలి. లేదంటే రేపటి రోజున అది ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో మనం గత వారం చూసినాము. ఇప్పుడు చిన్నవాడు కొంచెం హుషారు లేడు, సపోర్ట్ చెయ్యు, తప్పేం లేదు. అట్లని పెద్దవాడిని మొత్తం పట్టించుకోకుండా ఉన్నావు అనుకో, రేపటి రోజున నీకేమైతే వీళ్ళిద్దరికీ విరుద్ధం వచ్చేస్తాం. తండ్రి మొత్తం నీకే పెట్టిండు, నీకే పెట్టిండు, మాకేం ఇవ్వలేడు. ఈరోజు కుటుంబాలు కొన్ని చెల్లా చెదరైపోవడానికి కారణం ఇలాంటిదే. హల్లెలూయా. కానీ ఇక్కడ యాకోబు ఏం చేస్తున్నాడు? చాలా తెలివిగా ఆలోచన చేసి ఇద్దరు సమానంగా ఆశీర్వదింపబడాలి, ఇద్దరు సమానంగా బాగుపడాలి అని అనుకొని ఇద్దరిని కూడా సమానంగా ఆశీర్వదించిండు. ఎవరికి ఏ వ్యత్యాసం అనేది చూపలేడు, ఎవరికి ఏ ద్రోహం చేయలేడు, ఎవరిని కూడా కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ ఎవరిని చూడలేడు. ఇద్దరు కూడా ఇప్పుడు సమానమే అయిపోయినారు. ఇప్పుడు చిన్న మీద కుడి చేయి వచ్చేస్తుంది కాబట్టి ఆశీర్వాదం వచ్చేస్తుంది. పెద్దోడు ఆల్రెడీ ఆశీర్వాదంతోనే ఉన్నాడు, వారసత్వ హక్కు ఉంది కాబట్టి ఇద్దరు కూడా సమానం అయిపోయినారు. ఎవరు ఎక్కువ కాదు ఇప్పుడు, ఎవరు తక్కువ కాదు. ఈ విధంగా చూడాలి.
వారి పేర్లు ఇప్పటికీ ఆ విధంగానే రాయబడినాయి. 12 మంది ఇజ్రాయేలీల గోత్ర పేర్లలో యోసేపు పేరు లేదు. ఇప్పుడు మనం చదువుకున్న దాంట్లో లేవి పేరు వచ్చిందా? ఆ 12 పేర్లలో లేవి పేరు లేదు. ఎందుకు? వారు దేవునికి సేవ చేయాలని దేవుడు వారిని ప్రత్యేకంగా పెట్టిండు. ఇప్పుడు మనకు ఒక ఆలోచన రావచ్చు, ఈ 12 గోత్రాల వారికి 12 స్వాస్థ్యాలు పంచిపెట్టిండు. ఈ 12 గోత్రాల వారు వాళ్ళు పంట పండిస్తారు, వాళ్ళు తింటారు, వాళ్ళు బ్రతుకుతారు. మరి ఇప్పుడు ఈ లేవి గోత్రం ప్రక్కన దేవుడు తీసుకుండు కదా, వీరు ఎట్లా బ్రతకాలి? మరి వీరికి దేవుడు స్వాస్థ్యం ఇయ్యలేడు, పంట భూములు ఇయ్యలేడు, ఏమి ఇవ్వలేడు. వీరు ఎక్కడ ఉండాలి? దేవుని మందిరంలో ఉండాలి, దేవుని సేవ చేస్తూ బ్రతకాలి. మరి వీళ్ళు ఎట్లా బ్రతుకుతారు? ఎట్లా బ్రతుకుతారు? దేవుడు వారిని బ్రతికించడం కోసం తీసుకొని వచ్చింది దశమ భాగం. ఇప్పుడు ఈ 12 మంది గోత్రాల వారు ఉన్నారు కదా, వీరు కష్టపడి వీళ్ళు స్వాస్థ్యం పొందుకున్నారు కాబట్టి వీళ్ళు పని చేసి పంట పండించి ఏదో చేసుకొని వారు సంపాదించిన దాంట్లో దశమ భాగము, దశ అంటే 10, 100 రూపాయలు సంపాదిస్తే 90 రూపాయలు వాళ్ళే ఉంచుకొని 10 రూపాయలు ఎవరికి ఇవ్వాలి అంటే వీళ్ళు లేవీలకు ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? లేవీయులకు. ఎందుకు? లేవీయులకు వారితో పాటు స్వాస్థ్యం లేదు కదా, అందుకే వీరు పనిచేసి సంపాదించిన దాంట్లో 10వ భాగము, 10వ వంతు, దశమ భాగము తీసుకొని లేవీయులకు ఇస్తే లేవీయులు దాని మీద ఆధారపడి లేవీయులు బ్రతకాలి. లేవీయులు ఏం పని చేస్తారు మరి? యాజకత్వం, మందిరంలో సేవ, పరిచర్య. వీరందరూ వీళ్ళు ఎవరు చేయాలి? లేవీలే. మిగతా ఈ 12 గోత్రాలు చేయడానికి వీలు లేదు. ఏదైనా యాజకత్వం చేయాలన్నా, ఏదైనా సేవ చేయాలన్నా లేవి గోత్రం మాత్రమే చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ విధంగా యాకోబు యోసేపు యొక్క ఇద్దరు కుమారులను సమానంగా ప్రేమించిండు, సమానంగా ఆశీర్వదించిండు, సమానంగా దీవించిండు. ఇద్దరు యోసేపు యొక్క ఇద్దరు కుమారులనే కాదు, ఇప్పుడు యాకోబుకు ఎంతమంది కుమారులు? 12 మంది కదా. ఇప్పుడు ఈ 12 మందిని కూడా యాకోబు సమానంగా ఆశీర్వదించాలి, అవునా కదా? ఇప్పుడు యోసేపు ఇద్దరు కుమారులను ఆశీర్వదించినట్టుగానే యాకోబు యొక్క 12 మంది కుమారులను కూడా సమానంగా ఆశీర్వదించాలి. యాకోబుకు మిగతా కుమారుల మీద కోపం ఉండొచ్చు. ఇప్పుడు యాకోబు బాగా ప్రేమించిన కుమారుడు ఎవరు? యోసేపు. యోసేపును అమ్మివేసినారు అన్నలు. ఈ అన్నల పైన యాకోబుకు కోపం ఉండొచ్చు, ఈ పెద్ద కుమారుల పైన యాకోబుకి కోపం ఉండొచ్చు. ఆ విధమని ఆ కోపాన్ని గనక వారిపైన చూపించి వారిని ఆశీర్వదించలేకపోతే గనక ఇప్పుడు ఈ 12 గోత్రంలో వాళ్ళు ఉంటారా? ఉండరు. హల్లెలూయా. యాకోబుకు వారి మీద కోపం ఉన్నా యాకోబుకు వారంటే యోసేపు అంత ఇష్టము లేకపోయినా వారు కూడా ఎవరు? కుమారులే. యాకోబు కుమారులే కాబట్టి యాకోబు వారిని కూడా సమానంగానే ఆశీర్వదించాడు. ఆ 12 మంది కుమారులను కూడా యాకోబు సమానంగానే ఆశీర్వదించిండు. మనం 49వ అధ్యాయం చూసుకుంటే గనక 12 పేర్లు ఉంటాయి. యాకోబుకి ఎంతమంది కుమారులు? 12 మంది. 12 మందిని కూడా ఆశీర్వదించిండు. పేరు పెట్టి మరీ ఆశీర్వదించిండు. రూబేను, నువ్వు ఈ విధంగా ఆశీర్వదింపబడతావు. షిమ్యోను, లేవి, నువ్వు ఈ రకంగా ఆశీర్వదింపబడతావు. వారి వారి పేర్లను బట్టి, వారు చేసిన పనులను బట్టి యాకోబు అందరినీ ఆశీర్వదించిండు. ఏ కొడుకును విడిచిపెట్టలేడు. 12 మందిని సమానంగా ఆశీర్వదించిండు. యోసేపును కొంచెం ఎక్కువ ఆశీర్వదించవచ్చు, వేరే ఇంకో కొడుకును కొంచెం తక్కువ ఆశీర్వదించవచ్చు. దీవెనలో ఒకరికి ఒకటి ఎక్కువ ఇవ్వచ్చు, ఒకటి తక్కువ ఇవ్వచ్చు. కానీ ఆశీర్వదించిండా లేదా? ఆశీర్వదించిండు. 12 మంది కుమారులను ఆశీర్వదించిండు. ఏ భేదం చూపలేడు, ఏ వ్యత్యాసం చూపలేడు. ఎందుకు? యాకోబుకు తెలుసు, ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడా ఒక్కడికే ఇస్తే ఒకడు మాత్రమే బాగుపడతాడు. మరి రెండో వాడు, రెండో వాని సంతానము. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ఈ రోజున మనకి. యాకోబుకు 12 మంది కుమారులైన 12 మందిని కూడా ఆశీర్వదించిండు, ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు. యోసేపుకు ఇద్దరు కుమారులను తన యొద్దకు తీసుకొని వచ్చిన వారిని కూడా సమానంగానే ఆశీర్వదించిండు, ఎవ్వరికి భేదం చూపలేదు. కాబట్టి ఆ 12 మంది ఆశీర్వదించబడ్డారు. ఆ 12 మందితో పాటు ఈ ఇద్దరు మనష్షే, ఎఫ్రాయిములు కూడా ఆశీర్వదింపబడ్డారు. నేటికి వారి పేర్లు అదే విధంగా రాయబడతా ఉన్నాయి. ఇస్సాకు అనుకోలేదు, రిబ్కా అనుకోలేదు. ఇస్సాకు గాని రిబ్కా గాని ఈ విధంగా ఆలోచించి ఉండి ఉంటే యాకోబుతో పాటుగా ఏశావు కూడా ఆశీర్వదింపబడేవాడు, ఏశావు సంతానం కూడా ఉండేదేమో. హల్లెలూయా. మనము తీసుకునే నిర్ణయాలు చిన్నవైనా పెద్దవైనా ఒక రోజున అవి ప్రభావాన్ని చూపుతాయి. నువ్వు తీసుకునే నిర్ణయాలు మంచివై ఉండాలి. నీ పిల్లలను సమానంగా ప్రేమించాలి. నువ్వెవరినైనా ఆశీర్వదిస్తున్నప్పుడు సమానంగా ఆశీర్వదించాలి. వ్యత్యాసాలు, భేదాలు చూపకూడదు. యాకోబున ఆ రోజున నష్టపోయినదన్న విషయం తెలుసుకొని ఈ రోజున కుమారులను సమానంగా ఆశీర్వదించిండు, అందరినీ ఆశీర్వదించిండు. అందుకే వారందరూ కూడా నేటికి ఇజ్రాయేలీయులుగా పిలువబడుతున్నారు. అందరూ కూడా ఆశీర్వదింపబడిన స్థితిలోనే ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఈరోజు మన వాక్యాన్ని, తన వాక్యాన్ని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సమానంగా ప్రేమించడము, సమానంగా దీవించడము, సమానంగా ఆశీర్వదించడం గనక మనం మొదలు పెడితే మన పిల్లల్ని దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యోసేపు మనష్షేను ఆశీర్వదించిండు, దేవుడు ఎఫ్రాయిమును ఆశీర్వదించిండు. ఇద్దరికి సమానమైన ఆశీర్వాదాలు సమానంగా దీవింపబడ్డారు. ఈనాడున మనం కూడా మన పిల్లల్ని సమానంగా సమానంగా చూసి ప్రేమించినట్లయితే వారిద్దరిని కూడా ఈ మనష్షే ఎఫ్రాయిములను గొప్ప వాళ్ళుగా చేస్తున్నట్టు మన పిల్లల్ని కూడా గొప్ప వాళ్ళనిగా దేవుడు ఒక రోజున చేయబోతున్నాడు. ఆమేన్.